రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు జన్మదిన వేడుకలు ఆయన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఆయన కుమారుడు సూర్య సానా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సానా సతీష్ బాబు ఆరోగ్యంగా ఉండాలని సర్వమత పెద్దలు ఆశీర్వదించారు. పేదలకు సేవ చేయడమే లక్ష్యంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆశ్రయ జిల్లా వికలాంగుల సమాఖ్యకు చెందిన సుమారు ఐదు వందల మంది విభిన్న ప్రతిభావంతులకు రేషన్ కిట్లు పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అభిమానులు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని సతీష్ బాబుకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి మాట్లాడుతూ సానా సతీష్ బాబు నాయకుడిగా కాకుండా ప్రజలకు సేవకుడిగా నిలుస్తున్నారని, జిల్లా సమస్యలను పార్లమెంట్లో వినిపిస్తున్నారని తెలిపారు.
కాకినాడ చుట్టుపక్కల ప్రాంతంలో సేవా కార్యక్రమం నిర్వహించడం అందరూ కూడా, ముఖ్యంగా ఆడపడుచులు మహిళలందరూ కూడా ఎంపీ గారు ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కి పెద్ద ఎత్తున వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈవేళ మరలా అందరూ వచ్చి ఈయన ఒక ఎంపీగా కాకుండా సమాజ సేవకుడిగా ఆయన నిర్వచనం ఇస్తున్నారు. అందువల్ల పార్టీలకు అతీతంగా అందరికీ కష్టాల్లో కూడా ఆయన ఉంటున్నారని చెప్పి రాజకీయంలోని సరికొత్త నిర్వచనం తీసుకొచ్చిన సానా సతీష్ బాబు గారికి అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శివమగావిష్టామపానేన సర్వదా మే శ్రియమావహ
గురుగారు గురుగారు వెనకరండి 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 వెనకరండి.
స్వాహా.
తెలియదు కదా వాళ్ళకి. ఇలా ఇలా చూడండి సార్.
అనేక మంది వ్యక్తిగత అంశాలు కానీ వీలైన అంశాలన్నీ కూడా ఆయన పరిష్కరిస్తున్నారు. ప్రతి కాకినాడ ముఖ్యంగా క్యాన్సర్ విభాగంలో అనేక మంది క్యాన్సర్ బారిన పడుతున్నారని చెప్పి దానికి జనరల్ ఆసుపత్రిలో క్యాన్సర్ విభాగానికి ప్రత్యేకమైన యూనిట్ తీసుకురావడం జరిగింది. కాకినాడ పోర్టు గురించి కానీ, మత్స్యకారుల గురించి కానీ, చేనేత వర్గాల గురించి కానీ పెద్ద ఎత్తున అంటే మాటల్లో చెప్పలేము, ఆయన చేస్తున్న ప్రతి కార్యక్రమం పార్లమెంట్లో గళం వినిపిస్తున్నారు. ఈ సందర్భంగా జన్మదినం అనేది ఎక్కడా ఫ్లెక్సీలు కానీ బ్యానర్లు కానీ కట్టవద్దు. మనం చేసే ప్రతి చిన్న సహాయం కూడా పేదవారికి ఎంతో ఆనందం నింపుతుంది అని చెప్పి ఆయన చెప్పిన మాట అభిమానులకి పాటిస్తున్నందుకు వారందరికీ కూడా మరొకసారి సానా సతీష్ బాబు గారి ఆఫీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
సార్ ఒకసారి నాకు కొంచెం sir. Okay sir, thank you.
సేవా కార్యక్రమం తీసుకురావడం వల్ల.